ఇప్పుడైతే నేను మీకు చూపిస్తున్నా నా templejewellery collection. నాకైతే ఫస్ట్ నా శారీ మ్యాచింగ్ కలర్గా వచ్చింది. ఇది పింక్ విత్ స్టోన్ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట, పింక్ స్టోన్స్. ఇది ఊరికి ఊరికే తిరిగిపోతుంది, ఏంటో మరి నాకు అర్థం కాదు. ఇది నా first jewellery, temple jewellery. So ఇది దీని మీదకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి ఇవన్నమాట. చాలా ఇయర్ రింగ్స్ ఇవి నేను సెట్ చేసుకున్నా. యాక్చువల్గా దాని మీద చాలా పెద్ద ఇయర్ రింగ్స్ వచ్చినాయి. ఈ లాకెట్ సైజ్ అంత ఇయర్ రింగ్స్ వచ్చినాయి అనమాట. ఈ లాకెట్ సైజ్ అంత ఇయర్ రింగ్ పెట్టుకుంటే అది నా ఇయరా ఇంకేమైనా, అందుకోసమని నేను ఈ ఈ ఇయర్ రింగ్స్ అయితే సెట్ చేసుకున్నా. సో ఇది టెంపుల్ జ్యువెలరీ, ఇక్కడ అమ్మవారు వచ్చారు. సో ఒకటి అదైతే నా ఫస్ట్ టెంపుల్ జ్యువెలరీ. అండ్ ఇంకొకటి నెక్లెస్. ఇది ఇది కూడా కంప్లీట్ నెక్ టెంపుల్ జ్యువెలరీనే. మొత్తం అంతా కూడా అమ్మవార్లు వచ్చారు. ఇక్కడ ఇక్కడ అమ్మవారు, ఇక్కడ అమ్మవారు, ఇక్కడ అమ్మవారు వచ్చారు. ఒక నెక్లెస్ ఇలా, దీని మీద ఇయర్ రింగ్స్ వచ్చి ఇవన్నమాట. ఇది కూడా ఇయర్ రింగ్స్ మీద కూడా అమ్మవారు వచ్చారు, అమ్మవారి ప్రింట్ అన్నది వచ్చింది. సెకండ్ ఇది. ఇంకొకటి అయితే ఇది one of my favourite temple jewellery, చాలా మంచిగా ఉంటుంది. ఇది కాసుల పేరు అంటారు కదా గోల్డ్ వాటిలో, సో అలాంటిది అనమాట, బట్ షార్ట్ వన్. సో ఇలా నెక్కి వేసుకోవడానికి ఇలా దీని మీద ఇయర్ రింగ్స్ వచ్చి ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇయర్ రింగ్స్ కూడా సింపుల్గా, అసలు చాలా అంటే చాలా వెయిట్లెస్ అసలు. ఇవి ఇది వన్ మోర్. ఒకటి వచ్చి ఇది ఇది హారం, లాంగ్ హారం, నెక్లెస్ కాదు, లాంగ్ హారం అనమాట. ఇలా ఇక్కడ కూడా ఈ హారం మీద కూడా అమ్మవారు వచ్చారు అని కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్న పర్ల్స్. ఆ పర్ల్స్ మిడిల్లో కూడా మొత్తం అమ్మవారు అమ్మవారు వచ్చారు. సో ఇది వన్ మోర్ హారం. దీని మీద ఇయర్ రింగ్స్ ఇవి. ఇక్కడ కూడా ఇయర్ రింగ్ మీద కూడా అమ్మవారు ప్రింట్ వచ్చారనమాట. ఇది ఒకటి. ఇది ఇది కూడా లాంగ్ హారమే, నెక్దేం కాదు. ఇలా మీద కూడా ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఆ ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్దవి వచ్చినాయి. కాబట్టి నేను ఏం చేశానంటే ఈ ఇయర్ రింగ్స్ సింపుల్గా ఉంటాయని నేను వీటిని సెట్ చేసుకున్నాను. ఒకటి ఇది నెక్లెస్. నెక్లెస్ కూడా మొత్తం అమ్మవారు ఉంటారు ఇలా. సో ఇవంతా అమ్మవార్లే అన్నమాట. కింద వచ్చేసి పర్ల్ ఫినిషింగ్ వచ్చింది మొత్తం చుట్టూ కూడా. ఇది కూడా ఏదైనా పట్టు శారీస్ అలాంటి వాటి మీదకైతే మంచిగా ఉంటుంది. ఏం వేసుకోకపోయినా ఇది ఒక్కటి వేసుకున్నా కూడా మంచిగా అనిపిస్తుంది. దీని మీద ఇయర్ రింగ్స్ వచ్చి ఇవి.
ఇంకొకటి ఇది సింపుల్ డే సింపుల్ నెక్లెసే, బాగుంటుంది. చైన్, ఓన్లీ చైన్ అనమాట. సింపుల్గా ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చు టెంపుల్ జ్యువెలరీ. ఇది ఇది కూడా అమ్మవారే వచ్చారు ఇక్కడ వచ్చి ఇవి. ఇంకొకటి ఇది కూడా same simple type of temple jewellery ఇదన్నమాట. ఇది కూడా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ కూడా లక్ష్మీదేవి ప్రింట్ వచ్చారు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చి ఇవి. ఇయర్ రింగ్స్ కూడా అమ్మవారు వచ్చారు. ఒకటి ఇది కూడా వన్ ఆఫ్ my favourites అన్నమాట. ఇది ఒక్కటి వేసుకున్నా చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. దీని మీద ఇయర్ రింగ్స్ వచ్చి ఇవి. ఇయర్ రింగ్స్ మీద కూడా లక్ష్మీదేవి ప్రింట్ అయితే వచ్చారు. సేమ్ చైన్ మీద ఎలా అయితే ఇక్కడ లక్ష్మీదేవి వచ్చారో సేమ్ ఇయర్ రింగ్స్ మీద కూడా ఇలానే వచ్చారన్నమాట. ఇది కూడా లాంగ్ హారం. ఇది యాక్చువల్గా టెంపుల్ జ్యువెలరీ అయితే కాదు, బట్ సిమిలర్గా ఉందని చెప్పి ఇంకా నేను దీన్ని టెంపుల్ జ్యువెలరీ కిందనే కన్సిడర్ చేసుకొని ఉంచుకుంటున్నాను అనమాట. ఇది కూడా వన్ మోర్ లాంగ్ హారం. అండ్ దీని ఇయర్ రింగ్స్ వచ్చి ఇవి. వన్ మోర్ నెక్లెస్, ఇది కూడా కాసుల పేరు టైప్ ఆఫ్ జ్యువెలే. ఇది నేను వేసుకున్న ఉగాదికి. ఇది ఈ జ్యువెలరీ మీద కూడా అమ్మవారు ప్రింట్ అయితే వచ్చారు. దీని ఇయర్ రింగ్స్ వచ్చి ఇవి. ఇది టెంపుల్ జ్యువెలరీ కాదు, జస్ట్ నెక్లెస్. బట్ ఇది కూడా కొంచెం ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీకి సిమిలర్గా ఉంది అని చెప్పి నేను ఈ కలెక్షన్లోనే పెట్టేసుకున్నా. ఇది ఓన్లీ నెక్ అనమాట ఇలా. సో నైస్. యా అంతే. నా దగ్గర ఉన్న టెంపుల్ జ్యువెలరీ అయితే ఇదే. నేను ఎప్పుడు వేసుకోను, ఏదైనా ఒకేషన్ లేకపోతే ఫెస్టివల్స్ అలాంటి టైంలోనే ఇది వేసుకుంటా. రోజు ఓ హడావుడి చేసుకొని అలంకరించుకోలేను, అలంకరించుకొని ఉండలేము కదా. సో ఎప్పుడైనా ఒకేషనల్లీ లేదంటే ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మాత్రమే నేను ఈ జ్యువెలరీ అనేది వేసుకుంటాను అనమాట. అండ్ మీరు టెంపుల్ జ్యువెలరీ అయినా ఏ జ్యువెలరీ అయినా కూడా యాజ్ ప్రీవియస్ వీడియోస్లో చెప్పినట్లు ఇలాంటి జిప్లాక్ కవర్స్లో పెట్టుకోవడం వల్ల అయితే మీకు లైఫ్ టైం అన్నది ఎక్కువ వస్తుంది, కలర్ షేడ్ అవ్వదు, ఇలాంటి ముత్యాలు అవి కూడా ఊడిపోకుండా ఉంటాయి. బట్ వెంటనే ఇలా వేసుకొని అలా కవర్లో అయితే పెట్టేయకండి. ఇలా వేసుకున్న తర్వాత జ్యువెలరీ తీసి అది కొంచెం డ్రై అయిన తర్వాత క్లాత్తో వైప్ చేసి అయితే మీరు జ్యువెలరీ కవర్లో పెట్టుకుంటే సేఫ్గా ఉంటుంది, కలర్ కూడా షేడ్ అవ్వదు. And this is all about my temple jewellery collection, and I hope that you will like this video. And if you like this video, please do like, share and subscribe to my channel. Bye guys.